ఇక్కడ యోసేపు గారిని చూస్తే నిజంగా చాలా చిన్న వయసులోనే యోసేపుని వాళ్ళ అన్నదమ్ములు అమ్మివేస్తుండగా చూసాం మనం. ఎంత చిన్నప్పుడు అంటే తండ్రికి కుమారుడు, చిన్న కుమారుడు. ఇంట్లో మనం చిన్నపిల్లల్ని ప్రేమిస్తాం కదండి, పెద్దవాళ్ళు అంటే కొంచెం లేటుగా అమ్మచ్చని కానీ లేకపోతే ఎట్లన్నా చిన్నవాళ్ళు అంటే కొంచెం అఫెక్షన్, అది చూసి తట్టుకోలేకపోయారు. దాంతోపాటు తండ్రి అయిన యెహోవా ప్రభు కూడా యోహానుకి సారీ అండి యోసేపు గారికి చాలా తోడై ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుని సన్నిధి యోసేపు తోడుగా ఉండి అతని డెస్టినేషన్ ఎలా అయిందండి చివరికి అన్నదమ్ముళ్ళు తనని అమ్మివేయాలని చూస్తున్నప్పుడు అసలు అమ్మివేద్దాం అనుకోకుండా ముందు చంపేద్దాం అనుకున్నట్టున్నారు. ఆ గుంట తీసి గుంటలో పెడతారు. గుంటలో పెట్టినప్పుడు మళ్ళీ వాళ్ళు ఎందుకు చంపటం, ఎందుకు మనకెందుకు, ఇన్ని వేరే దేశ వాసులకు అమ్మేస్తే అసలు తను యాకోబు తండ్రికి అసలు చనిపోయాడు లేకపోతే ఏదో జంతువు తినేస్తుందని చెప్పొచ్చు అన్న ఉద్దేశంతో గుంట తీసి గుంటలో పెట్టేస్తారు. మళ్ళీ ఎవరో వేరే ఎవరు వెళ్తారంటే వాళ్ళకి కొంత డబ్బులకి అతన్ని అమ్మేస్తారు. అక్కడి నుంచి ఆ యోసేపు గారి డెస్టినీ, యేసు ప్రభు తండ్రి యెహోవా తండ్రి అతని డెస్టినేషన్ని ఎక్కడికి మార్చాడండి? ఎక్కడి నుంచి రాజు సింహాసనానికి మార్చాడు. ఎంతగా హెచ్చించాడంటే, ఎంతగా అన్నదమ్ములు అతన్ని హింసించి తొక్కివేసి అనగానే అంత ఇదిలో ఉంచినా కానీ అక్కడి నుంచి తండ్రి అతనికి తోడై ఉన్నందువలన దేవుని సన్నిధి అతని తోడై ఉండి అనుక్షణము అతన్ని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క శ్రమలో, ఎంత శ్రమ అంటే ఇప్పుడు పోతీఫేరు వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ కూడా అతను మంచిగా ఉండి పర్లేదు బాగున్నాడు అనుకోగానే భార్య వల్ల అతని యజమానురాలు వల్ల అతనికి శ్రమ కలుగుతుంది. ఆ శ్రమలో ఉన్నప్పుడు మళ్ళీ అతన్ని ఎక్కడ పెడతారు? జైల్లో పెడతారు. జైల్లో నుంచి కూడా అతను ఎన్నో శ్రమలు ఎన్నో ఇబ్బందుల ద్వారా రాజుగారికి కళ చెప్పడం అట్లా అదంతా ఇంకా అదొక పెద్ద స్టోరీ. అక్కడి నుంచి కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళటం, రాజు తర్వాత రాజుగారు ఏమంటారంటే, నా తర్వాత నువ్వే యోసేపు, నువ్వు తీసుకున్న నిర్ణయం నాది, నీ నిర్ణయం నాదే నిర్ణయం ఒకటి అంటాం. అక్కడి నుంచి అతని స్థితిగతి అంతా మారిపోయి ఒక రాజ్యానికి అధినేత అయ్యి అంతా ఇది చేస్తుంది. ఈ కరువు టైంలో అన్నదమ్ములు అతని దగ్గరికి వచ్చి అన్నదమ్ములు గుర్తుపట్టరు, కానీ యోసేపే గుర్తుపడతాడు. వీళ్ళు నా సొకుముండులు, వీళ్ళందరూ నా అన్నదమ్ములు, నా తండ్రి, నా ఇది అని వచ్చి అతనే వచ్చి తను తను చెప్పుకొని తన వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్పుకొని వాళ్ళని అతన్ని కౌలించుకొని ముద్దు పెట్టుకొని, నేను అన్నదమ్ములు, నేను మీరు నన్ను అమ్మివేశారు అంటే వాళ్ళకి అప్పుడు భయం వేస్తుంది. అమ్మో రాజు పరిస్థితి అంత అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు అతను మమ్మల్ని ఏమైనా చేస్తాడేమో అంటే వాళ్ళు అతనికి అలా చేసి ఉన్నారు కదా, అంత ఇబ్బందులు పెట్టున్నారు.
చాలా మాట ద్వారా కానీ అవన్నీ చాలా ఇబ్బందులు పెట్టుంటాడు. అవన్నీ గుర్తు చేసుకొని ఇప్పుడు మమ్మల్ని ఏమైనా చేస్తాడేమో అంట. లేదు లేదు, నేను దేవుని మనసు కలిగి ఉన్నాను, నేను మిమ్మల్ని ఏం చేయను. దేవుడు మీరు నన్ను చేయాలనుకున్నా కానీ నా దేవుడు, నా గొప్ప దేవుడు, నా తండ్రి నన్ను ఉన్నత స్థితిలో ఉంచాడు. నేను ఎప్పుడు మిమ్మల్ని అలా చేయను అని ఇక్కడ మనకి ఇది చెప్తుండే మనం చూస్తాం. అంటే యోసేపు గారు కూడా ఎంత గొప్పగా తను తాను ఇచ్చేసుకొని ఇక్కడ క్షమించే హృదయం కలిగి ఉన్నాడంటే దేవుని మనసు కలిగి ఉన్నాడు. ఈ దేవుడి మనసు కలిగి ఉండటం వల్లే అతను క్షమించగలిగాడు. అదే మనిషి మానవుల మనసు అయితే క్షమించే అంత హృదయం ఉండేది. అందుకే దేవుని మనసు కలిగి ఉండాలి మనం ప్రతి విషయంలో కూడా. ఇది 1 సమూయేలు గ్రంథము 24 అధ్యాయం చూద్దామండి. ఇక్కడ మరి ఒకళ్ళు కూడా మనకి క్షమించే మనసు కలిగి ఉన్నారు చూస్తాం మనం. 6వ వచనం చదువుదామండి.
ఇతడు యెహోవా చేత అభిషేకం పొందిన వాడు గనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువును నేను ఈ కార్యం చేయను, యెహోవాను బట్టి అతను నేను చంపను అని తన జనులతో చెప్పెను.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే దావీదు మహారాజు గారు చెప్తున్నారండి. ఎవరి మీద? సౌలు గారి మీద చెప్తున్నారు. దావీదు మహారాజు గారు ప్రభువు దావీదు ప్రభుని ఎంతగా ప్రార్థించేవాడంటే ప్రతి విషయంలో, అంటే ఇదంతా చదువుతుంటే నాకు నేను ఇక్కడ ఏం చేయను ప్రభా, ఇక్కడ ఏం చేయను ప్రభా అని అడుగుతా వస్తా అంటే చదువుతా ఉంటే నాకు అనిపించింది, గొప్ప రాజు అయ్యింది కూడా నిజంగా దేవుడితో అంత మమేకమై ఉన్నాడు కాబట్టి దేవుడు ఎక్కడ అతన్ని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉన్నాడు కాబట్టి దేవుడు కూడా అలానే దావీదు మహారాజు అంటిపెట్టుకుంది. తను చేసే ప్రతి ఒక్క విషయంలో అంతగా అభివృద్ధి చెందిస్తూ ఒక రాజాధికారిగా దావీదు మహారాజు చిన్న పిల్లోడు ఉన్నప్పుడు అతను అవన్నీ తెలిసిందే, మన గొర్రెలు కాపరిగా ఉన్న దావీదు గారు అక్కడ నుంచి సింహాసనాన్ని దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ కూడా ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు దావీదు మహారాజు గారు. సౌలు గారు ఇక్కడ దావీదుని ప్రభు అంతగా అభిషేకిస్తుంటే ఏమో కొంచెం జెలస్గా ఫీల్ అయి ఉంటాడేమో, ఆ రోజుల్లో మనకు తెలియదు కదండి. అలా ఫీల్ అయ్యి ఏంటి నాకన్నా గొప్పవాడైపోతున్నాడే దావీదు, అందుబట్టి వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ రావటం కానీ అలా జరిగినప్పుడు ఇంకా చంపేద్దాం దావీదుని, ఇంత గొప్పడవటం ఇదన్న అన్న ఇదిలోకి వెళ్ళిపోయినట్టున్నాడు సౌలు గారు. చంపేద్దాం అనుకుంటే పాపం దావీదు గారు ఆ గుహల్లో ఇక్కడ అక్కడ దాక్కొని ఒక టైం అప్పుడు సౌలులే దావీదు మహారాజుకి పట్టబడతారు. కానీ సైనికులకి ఏం చెప్తారంటే దావీదు మహారాజు గారు వస్త్రపు చెంగుని కట్ చేసుకొని తీసుకురండి, అతను ఏం చేయొద్దు, అతను దేవుడు అభిషేకించిన వాడని చెప్తున్నారు. ఇక్కడ ప్రభు చేత అభిషేకం పొందిన అని చెప్తారు. సౌలు గారి గురించి చెప్తున్నాడు. వస్త్రపు చెంగు మనం కట్ చేసుకొని తీసుకురా అన్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చి దావీదు గారికి ఇస్తారు. అప్పుడు దావీదు మహారాజు సౌలు చెప్తాడు, నువ్వు నన్ను ఇది చంపమని చెప్తున్నావు, కానీ నేను ఎప్పుడు నీ దృష్టికి అలా నేను చేయను, నేను ఇక్కడ దేవుని అభిషేకం పొందిన వాడు నువ్వు. అందుకే దేవుడు ఇక్కడ దావీదు మహారాజు గారికి కూడా భయం వేసి ఉండొచ్చు కదా, సౌలు గారిని బ్రతికిస్తే తర్వాత నన్ను చంపేస్తాడేమో అలా, అంటే మానవుల ఆలోచన అలా వచ్చింది. కానీ నా దేవుడు నా తోడు ఉన్నప్పుడు నేనెందుకు చంపాలి, అతను దేవుడే చూసుకుంటాడు. దేవుడు అలాంటి ఆలోచన దావీదు మహారాజుకి వచ్చింది. దేవుడు మనసు కలిగి ఉన్నాడు కాబట్టి దావీదు మహారాజు గారు అలా ఆలోచించి అతన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇక్కడ నాకు అసలు ఇది చదువుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక మహారాజుకి ఏదన్నా దొరికారనుకోండి ఇంకా ప్రాణాలు తీసేయటమే, లేకపోతే ఏదైనా చెరసాల్లో పూర్తి తన జీవితకాలం బందీగా చేయటం అట్లా ఉంటాయి. కానీ దావీదు మహారాజు గారు అలా చేయలేదు. ఎందుకంటే దావీదు మహారాజు గారు కలిగి ఉన్న మనసు ఎవరిదండి? దేవుని మనసు కలిగి ఉన్నాడు కాబట్టి, దేవునితో అనునిత్యం మమేకమై ఉన్నాడు కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని అడుగుతూ అన్ని చేస్తూ, ప్రభా ఇది చేయనా, ఇది చేయనా, ఇది చేయనా అంటే ఇది ఇలా చేయి అలా చేయి అని చెప్పుకుంటా వస్తున్నా. మీరు ఉన్నప్పుడు కొంచెం అంటే నేను అంత యాపులు కాదు కానీ 23, 24 చదువుతున్నప్పుడు నాకు అనిపించిందండి సౌలు గ్రంథంలో దేవుడు మా చాలా ఇదిగా ఉన్నాడు దావీదు మహారాజు గారు. అది ఒకటి చూడొచ్చండి మన దేవుడు మనసు కలిగి ఉన్న దావీదు మహారాజు గారిని. అలానండి అపోస్తల కార్యాలు చూద్దాము. 7వ అధ్యాయం, 7వ అధ్యాయం 59, 60 చదువుతున్నాము.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
యేసు ప్రభువా ఆత్మ చేర్చు
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి వారి మీద ఈ పాపం
వారి మీద ఈ పాపం
పాపం మోపకునని గొప్ప శబ్దంతో పలికాను.
మోపకుమని పలికి ఈ మాట పలికి నిద్రించెను.
ఆ మాట విని నిద్రించాను. సౌలు అతని చావుకు సమ్మతించాను.
చావునకు సమ్మతించి.
ఇక్కడ సైఫన్ గారిని చూస్తే సైఫన్ గారు ఏ పరిస్థితుల్లో దేవుడికి మొరపెడుతున్నాడండి? ఇక్కడ కూడా ప్రభు సైఫన్ గారికి మొరపెట్టేది యేసు ప్రభు.
స్టెఫెన్.
స్టెఫన్ సారీ, ఇక్కడ స్టెఫన్ ఎటువంటి పరిస్థితుల్లో దేవుడికి మొరపెడుతున్నాడని? చాలా భయంకరమైన పరిస్థితులు. అంటే ఇప్పుడు మనకి ఏదైనా వెళ్తా ఉంటే ఒక కాలు కింద ఒక రాయి అయితే అబ్బా అని కూర్చొని అబ్బా అది ఇది అనుకో సరి చేసుకునేసరికి ఒక పావు గంట పట్టిద్ది అనుకోండి మనకి, అంటే పెయిన్ ఉంటుంది కదా. కానీ ఇక్కడ రాళ్లతో కొడుతున్నారు. రాళ్లతో కొడుతుంటే ఆయన మోకాళ్ళ మీద ఉండి ప్రభువా వారి మీద ఈ పాపం మోపుకొని గొప్ప శబ్దంతో పలికాడు. అటువంటి బాధలు ఉన్న అసలు ఆ రాళ్లతో కొడుతుంటే మనం ఆ మాట పలకగలమండి? ఎంత అసలు నిజంగా ఎంత దేవుని మనసు ఇతనికి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంత అసలు స్టెఫెన్ కొట్టాల్సిన అవసరం ఏముంది ఇక్కడ జనాంగానికి? ఇక్కడ 51వ వచనం చదువుకున్నాము.
ముష్కరులారా,
హృదయములను చెవులను దేవుని వాక్యమును లోపరచనొల్లకని వారులారా, మీ పితరుల వలె మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుతున్నారు.
పెరుగుతున్నారు,
మీ పితరుల ప్రవక్తలలో ఎవరిని హింసింపబడిరి? ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందే తెలిపిన వారిని చంపిరి. ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి.
అప్పగించి హత్య చేసిన వారైతిరి.
దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రం మీరు పొందితిరి గాని దాన్ని గైకొనలేదని చెప్పెను.
ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రము పొందితిరి కానీ దాన్ని గైకొనలేదు.
వారి మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి.
కోపంతో మండిపడి కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూసి, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు
ఆకాశం వైపు చూసి దేవుని మహిమను యేసు తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుటయు చూచున్నానని చెప్పెను.
చూస్తున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకుని ఏకంగా అతని మీద పడి పట్ల చంపిరి.
అప్పుడు చెవులు మూసుకొని పట్టణ ప్రజలు అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద అతని వస్త్రం పెట్టారు.
సౌలు.
ఓకేనండి. ఇక్కడ స్టెఫన్కి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందండి? అక్కడ ఉన్న జనాలతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీరు హృదయాలను చెవులను వాక్యం కొరకు వాక్యంకు లోపరచట్లేదు. మీ పితరుల వలె మీరుని ఎప్పుడు పరిశుద్ధాత్మను ఎదిరించున్నారు. అంటే అక్కడ సిచ్యువేషన్, అతను చూసిన సిచ్యువేషన్ ఎలా ఉందంటే జనులు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఉన్నారు. అంటే వాళ్ళు ఇబ్బందికరమైన కార్యాలు చేస్తూ ఆయన కనిపించారు. అది చూసి ఒక దైవ సేవకు ఆయన తట్టుకోలేకపోయి ఉన్నారు. మీరు దేవుణ్ణి విసర్జిస్తున్నారు, దేవుని వాక్యాన్ని మీరు నమ్మట్లేదు, ధర్మశాస్త్రంలో మీకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు మీకు గైకొనకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఇలా జీవిస్తున్నారు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్పినందుకే వాళ్ళకి బాగా కోపోద్రేకులు అయిపోయారు. మీరు ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నిటిని మీకు దేవునికి అప్పగిస్తున్నాను, దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రం మీరు పొందింది కానీ దాన్ని గైకొనలేదని వాళ్ళతో చెప్తున్నాడు. ఆ మాటలు ఇప్పుడు ఏదన్నా ఇంట్లో అని కాదు, బయట ఎవరికైనా కానీ ఏదన్నా కొంచెం వాళ్ళు ఏదన్నా కొంచెం తప్పుగా అంటే ఏదన్నా ఇబ్బందికరంగా మనం చూసామనుకోండి, చూసి వెళ్ళి మనం వాళ్ళకి చెప్తే మీరు ఇలా తప్పు చేస్తున్నారు, ఇలా ఉండొద్దు, మీరు దయచేసి మంచిగా ఉండండి, ఇలా ఉండండి, ఇలా ఉండండి అంటే ఎంతమంది రిసీవ్ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారండి ఇది ఈ జనంలో? ఎవరైనా కానీ ఓకే, నేను అసలు బయట ఉన్న సంగతి, ఇంట్లో మన పిల్లలే ఉన్నారు, మీరు అసలు ఆ టీవీ అలా చూడొద్దు, ఫోన్లు చూడొద్దు, మీరు చదువుకోండి అంటే వాళ్ళకి వెంటనే కొంచెం ఒక 5 నిమిషాలు కోపం వస్తుంది. ఓకే, తర్వాత సెట్ అయ్యి మమ్మీ డాడీ చెప్పింది మా మంచి కోసమే అని సెట్ అయ్యి వాళ్ళు వింటారనుకోండి. వినని పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రులు ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే అంటే మంచిని మంచిగా రిసీవ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళు ఉన్నారు. అందుకే ఒక మనిషి మీద అంత కోపం పడ్డారు, అంత అగ్రెసివ్గా, ఏంటి నువ్వు మాకు చెప్పేవాడివా అన్నట్టు వాళ్ళు కోపడిపోయారు. అయితే పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడు ఏం చెప్తున్నాడు? ఆకాశం వైపు చూసి దేవుణ్ణి చూస్తున్నాడు ఆయన. దేవుణ్ణి చూస్తే ఆయన కుడిపార్శ్వం మీద నిలిచి ఉన్నట్టు చూశాడు. దేవుని కుమారుడు అవన్నీ చూసి వాళ్ళకి చెప్తున్నాడు, ఇలా దేవుడు నాతో చెప్పిస్తున్నాడు, మీరు అలా మారు ఉండొద్దు, అలా చేయొద్దు అని చెప్తున్నాడు. అయినా కానీ వాళ్ళకి ఇంకా ఇంకా కోపం వచ్చేసి అంత అగ్రెసివ్గా అయిపోయి ఆయన రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు కూడా స్టెఫెన్ గారు పలికిన మాట, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం తెలియదు, వీళ్ళని క్షమించమని చెప్తున్నారు. ఎంత గొప్ప మనసు అండి అసలు. నిజంగా ఇది దేవుని మనసు కలిగి ఉన్నటువంటి ఇదేనేమో. కానీ ఈ లోకంలో ఉన్న మనం మన పరిస్థితులను బట్టి మనం ఇలా ఉండగలుగుతున్నామా లేదా, ప్రతి ఒక్క విషయంలో దేవుని కృతజ్ఞత చెల్లించే వారంగా ఉన్నామా లేదా. అట్లానే మనం ఏదైనా కానీ ఎవరన్నా మంచిగా చెప్తే మనం రిసీవ్ చేసుకోగలుగుతున్నామా లేదా, లేకపోతే మన మంచి ఎవరో చెప్పనవసరం లేదని మనం ఇలా బైబిల్ చదువుతా కూర్చుంటే చాలు, దేవుని ఆజ్ఞలు మనం గైకొంటున్నామా లేదా. పాత నిబంధనలో దేవుడిచ్చిన సీనాయి పర్వతం ఇచ్చిన 10 ఆజ్ఞలు కానీ, ఇటు కొత్త నిబంధనలో యేసుప్రభు వారు ఆ కల్వరిలో ఆయన అంత బాధలో కూడా, అంత చనిపోతున్నాను అన్న వేదనలో కూడా ఎక్కడ కూడా మనమైతే అసలు అలా ఉండగలమండి. ఎవరన్నా మనకు వచ్చి ఏదన్నా పొరపాటు చేస్తారో కావాలని చేస్తారో తెలియదు, కానీ వాళ్ళు వచ్చి మనల్ని ఏదో పొరపాటు జరిగిపోయింది సారీ అని క్షమించిన అనగానే మనం వాళ్ళ ముందు ఏమైనా సరే అంటాం, కానీ ఏంటి ఇది పొరపాటు చేసిన కావాలని చేసినట్టుంది, దీని సంగతి తర్వాత ఏదో ఏడో చోట దొరికింది కదా అని ఆలోచించే పరిస్థితిలో ఉంటామేమో. కానీ అలా కూడా వద్దండి. ఈ లోకంలో లేని దానికోసమే, క్షమాపణ అని లేని దానికోసమే దేవుడు మన దగ్గరికి వచ్చి ఫస్ట్ మాటగా మనకి ఇచ్చింది క్షమాపణ. క్షమించండి, నేను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించండి, అట్లానే మీరు క్షమించండి, ఒకరినొకరు క్షమించుకున్నట్టు దేవుడు మాటలన్నీ మనకి చెప్తానే వచ్చాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఎంత శ్రమల్లో గుండా వెళ్తున్నా కానీ మనం చేయాల్సిన మొదట మొదట ఏంటి వాళ్ళు బాగున్నారే, మనం బాగాలేకపోయామే అట్లా ఆలోచించడం కన్నా మనకి కూడా దేవుడు అందరికీ ఒకేసారి అందరిని ఒకేసారి చేస్తే ఇంకా ఏముందండి, మన టైం ఉంది, వాళ్ళ టైం వాళ్ళది. అట్లా మనం అన్ని విషయంలో ఓర్చుకుంటూ శ్రమల గుండా వెళ్తున్నా కానీ మనం ప్రార్థన చేసుకుంటూ ఈ అన్ని విషయాల్లో మనం కృతజ్ఞత కలిగి ఉండటం అనేది మనకి చాలా చాలా ముఖ్యమని యేసుప్రభు వారు ఆ సిలువలో ఆ మొదటి మాటగా చెప్పి ఉన్నారు. మనం ఎప్పుడెప్పుడు ఉండాలి, శ్రమల్లో ఉన్నప్పుడు మనం అనునిత్యం దేవుని ఎక్కడా విడిచిపెట్టకుండా మోకాల మీద ఉండి దేవుని ప్రార్థించడం కలగాల. అలానే మనకి వ్యక్తిగతంగా కానీ ఎవరన్నా మనకు వ్యతిరేకంగా ఏదన్నా మనం పాపం చేస్తున్నామని తెలిసినా కానీ మనం వాళ్ళని క్షమించేటట్టు ఉండాలి. మనం ప్రార్థనలో ముందుకెళ్ళేటట్టు ఉండాలి. మనం బైబిల్ చదవటంలో కానీ బైబిల్లో దేవుడు ఇచ్చిన వాక్యపరంగా అన్ని విషయాల్లో మనం వెతకటంలో కూడా ముందుగా ఉండాలని నేను చెప్తున్నాను. అంటే నాకు అనిపించింది, యేసు ప్రభు వారు మన ప్రతి పాపాలనే క్షమించాడు. అసలు క్షమించాడు, క్షమించడానికి సిద్ధంగా కూడా ఉన్నాడు. ఎప్పుడు మనం ఆయన దగ్గరికి వచ్చి ఆయనలో మనం ఉండి మనం మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రతి విషయంలో కూడా ఆయన మనకు ముందుండి మనల్ని నడిపిస్తూ అన్ని విషయాల్లో కూడా క్షమించేవారుగా ఉన్నారని తెలియజెప్పటానికి ఏది ఇది లేదు. ఆయన మొదటి మాట చెప్పిందే అదండి. అట్లానే ఈ రోజు ఇచ్చిన ఈ అంశంలో తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్తున్నారు. ప్రతి విషయంలో కూడా మనం కూడా అలానే ఉండి ఇతరుల పట్ల కూడా క్షమించే మనసు కలిగి ఉన్నాము.
ఈ అంటే ఇప్పుడు వరకు చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు చెప్పుంటే నన్ను కూడా క్షమించండి. ఇంతతో ముగిస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు. Thank you అండి, thank you.